హాయ్ అండి, welcome back to Durga Krishna channel. ఈరోజు నేను మాగాయ పెట్టబోతున్నానండి. నేను ముందుగా పెద్ద రసాలు తీసుకున్నానండి. మామిడికాయలు ఒక 10 కాయలు తీసుకున్నాను. వాటిని శుభ్రంగా కడిగి గుడ్డతో తుడుచుకుని పై తొక్కు తీసుకుని తర్వాత ఇలా మొక్కల కింద పీసెస్ కింద చేసుకున్నానండి. ఇప్పుడు ఈ ముక్కల్ని కొలుచుకుని ఎండలో పెట్టుకోవాలండి. మనం ఎండలో తీసేటప్పుడు జస్ట్ ఇలా ఉండ ఇలా చేస్తే, ఇలా పట్టుకుంటే గుప్పుడుతో ఉండ అయితే సరిపోతుందండి. మరీ ఎక్కువ ఎండకూడదండి. ఇప్పుడు ఈ ముక్కల్ని కొలుచుకుని ఎండలో పెట్టుకుంటాను. నేను కొలవడానికి ఈ గిన్నె సహాయం తీసుకుంటున్నానండి. ఈ గిన్నెతో కొలుచుకుంటున్నాను. ఇదిగోనండి, 2 గిన్నెలు అయినాయి ముక్కలు. వీటిని ఇప్పుడు ఎండలో పెట్టుకోవాలి. ఇదిగోనండి, ఈ విధంగా పైకి ఎండలో తీసుకొచ్చి ఎండబెట్టాను. మధ్యలో ఒక్కసారి కలుపుకొని ఎండబెట్టుకోవాలి. ఎండ అయితే చాలా ఎక్కువ ఉంది. ఇదిగోనండి, మొక్కలైతే ఎండిపోయినాయి. ఎండిన తర్వాత మనం ఒకసారి ఇలా ప్రెస్ చేస్తే ఇలా ముద్దగా అయితే సరిపోతుందండి. ఇప్పుడు నేను ఇందులో కారం ఒక సాల్ట్ కారం వేసుకుంటున్నానండి. అలాగే ఉప్పు 3 గిద్దలు, ఆవాలు మెంతులు పొడండి. ఇది ఆవాలు ఒక గిద్దుడు వేయించి పక్కన పెట్టుకున్నాను. అలాగే మెంతులు కూడా ఒక గిద్దుడు తీసుకుని వేయించి పక్కన పెట్టుకుని మీకు చల్లారిన తర్వాత మిక్సీలో మెత్తడి పొడిలా తయారు చేసుకోవాలండి. అలాగే వెల్లుల్లి, ఇంగువ వేసుకుంటే పచ్చడి అనేది సువాసన చాలా బాగుంటుందండి. వేరుశనగ నూనె ఒక పావు కిలో తీసుకున్నాను. ఇప్పుడు వీటన్నింటినీ ఈ ముక్కల్లో వేసుకుని కలుపుకోవాలి. ఇదిగోనండి, ఈ విధంగా ఉప్పు, కారం, ఆవుపిండి, మెంతిపిండి, ఇంగువ అన్నీ ముక్కలను పట్టే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత వేరుశనగ నూనె వేసుకుని కలుపుకోవాలి.
ఇదిగోనండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక డబ్బా తీసుకుని అందులో అడుగును కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడి మొత్తాన్ని ఈ డబ్బాలో పెట్టుకుంటున్నానండి. పచ్చడి ఎప్పుడు డబ్బాలో పెట్టినా జాడీలో పెట్టినా ఇలా నొక్కుతూ పెట్టాలండి. ఇంగువ అనేది ఆప్షనల్ అండి. ఇంగువ ఇష్టం లేని వాళ్ళు మానేయచ్చు, కానీ ఇంగువ వేసుకుంటే పచ్చడి అనేది సువాసన చాలా బాగుంటుందండి. ఇదిగోనండి, పచ్చడి మొత్తం డబ్బాలో పెట్టేశాను. ఇప్పుడు ఇది కూడా మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. మూడో రోజు ఒకసారి కలిపించుకుంటే మన మాగాయ పచ్చడి అనేది రెడీ అయిపోతుందండి. ఇదిగోనండి, మూత పెట్టేశాను, పక్కన పెట్టేశాను. ఇప్పుడు పచ్చడి కలిపిన పళ్ళులో అన్నం కలుపుకుని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. దానికోసం నేను కొద్దిగా పచ్చడి ప్లేట్లో ఉంచుకున్నాను.
అన్ని మొక్కలు నాకెట్టేస్తున్నావా?
పచ్చడి కలిపిన వెంటనే ఆ ప్లేట్లో ఇలా అన్నం కలుపు తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. ఇప్పుడు ఊరేక థర్డ్ డేనైతే ఇంకా బాగుంటుందండి. ఇదిగోనండి, బాగా ఊరింది మాగాయ అనేది, ఆయిల్ కూడా పైకి తేలింది. ఇప్పుడు ఒకసారి కిందకి పైకి బాగా కలుపుకుని మనం జాడీలోకి తీసుకోవడమేనండి. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. పచ్చళ్ళు పెట్టడం రాని వాళ్ళు, కొత్తగా పచ్చడి పెట్టాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే నేను చెప్పిన కొలతలతో పెట్టుకుంటే కనుక టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇది 1 ఇయర్ కాదండి, 2 ఇయర్స్ అన్నా కూడా నిల్వ ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నానండి. నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. ఓకేనా friends? Thank you. Thank you for watching.